నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసి, మీకు ఇంట్రెస్ట్ లేకుంటే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే చాలామంది ఇప్పుడున్న పొజిషన్లోన ఈ మిరప ధరలు ప్రజెంట్ ఏసీల దగ్గర ఏం నడుస్తున్నాయి అనేది దాని గురించి ఒక వీడియో రూపంలో అందిస్తానని చెప్పడం జరిగింది నిన్న. అందుకే నేను కనుక్కొని మీ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే పంచుకున్నాను అనమాట. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడచ్చు. ఎందుకంటే చాలామంది రేట్లు వస్తే అమ్ముకుంటామన్న రైతులకైతే ఇది శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజెంటు నేను గత నాలుగు నెలల నుంచి వీడియోలు చేయడంలో మీరు ముఖ్య భూమిక పోషించారు. అంటే నన్ను నమ్మి ఇంతవరకు పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు చాలామంది పాతవి అమ్ముకోండి, కొత్త ధరలు అయితే వస్తాయని చెప్పడం జరిగింది. వాటికి అనుగుణంగా ఇప్పుడు కాస్తో కూస్తో రైతన్నకైతే మేలు జరిగిందని అయితే నేను అభిప్రాయపడుతున్నా. అలాగే మీరు కూడా తెలపండి. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన రేట్లు పెరుగుతున్నాయి, ఇవి అమ్ముకోవాలా లేదా అనేది చాలామంది అడుగుతున్నారు అనమాట. వాళ్ళు ఫుల్ లెంత్ వీడియో చూడండి, అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే చాలామంది రేట్లు తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత చాలామందికి ఆశ ఆశ అనేది మానవుని సహజ లక్షణం అనమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లోన ఇప్పుడు రేట్లు అంటే ఇప్పుడు తేజ అయితే మనం చూసుకోవచ్చు పదహైదు నుంచి పదహారు వేలు లోపట్నైతే నడుస్తుంది. ఎందుకంటే ఇది ఇంతకుముందు పది నుంచి పన్నెండు వేలకు మించి పోలే. ఇప్పుడు వచ్చేసి ఒక మూడు నుంచి నాలుగు వేలు, మూడున్నర వేలు అట్లా పెరిగింది ప్రజెంట్. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ ఎందుకు పెరిగింది దాని గురించి కూడా ముఖ్యంగా చెప్తాను. ఎందుకంటే మనకు పాత స్టాకులు అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి చాలామంది అట్లనే పెట్టినారు. అంటే రెండు వేల ఇరవై రెండులో ధర పెరగడం వల్ల చాలామంది అట్లనే పెట్టుకున్నారు. అంటే గత నాలుగు మూడు సంవత్సరాల నుంచి ఏసీలలో పెట్టిన రైతులు ఉన్నారన్నమాట ప్రజెంట్. ఇప్పుడు వాళ్ళకు ఏమైంది అంటే మంచి ధర వచ్చినా అమ్ముకోలేని రైతులకైతే నేను ఒకటే చెప్తున్నాను, మీకు ధరలు అనేటివి పాత దానిలకి రాదు. ఎందుకంటే అంటే మీరు రెండేళ్ళు ఎక్స్పైర్ ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఏడాది అయితే కాస్త కూస్త రేటు పలుకుతుంది. కానీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ ఇయర్కి సంబంధించిన రైతులు ఎవరన్నా ఉంటే ఉంటే మీవి క్వాలిటీ తగ్గినాయి, బాగా చూసుకోండి. ఏసీలలో పోయి చెక్ చేసుకోండి. క్వాలిటీలు అనేటివి లేవు, క్వాలిటీలు అయితే మెయింటైన్ చేయలేరు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఏసీ వచ్చేసి ఒక సంవత్సరానికి లేకుంటే రెండేళ్ళకు టర్మ్ అవుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే కాయలు షైనింగ్ తగ్గిపోతాయి, కారం ఉండవు. మీరు పెట్టుకున్న ప్రతీది అనమాట. మనం ఏదైతే ఇప్పుడు రైతులు సీడ్ రకాల నుంచి బ్యాడీ రకాల వరకు వచ్చారు, అంటే లావు రకాలు చిన్న రకాల నుంచి వచ్చారో అవన్నీ తెల్లగైపోతాయి అనమాట. మీరు చాలామంది ఆశపడి అలాగే పెట్టుకున్నారంటే అసలుకే మోసం వచ్చేస్తుంది. ఇప్పటికే దాని వడ్డీలకి దానికి సరిపోతుంది అనమాట. అప్పులు కట్టలేక చాలామంది ఇలానే బాధపడుతున్నారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్స్ ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది చాలామంది అడుగుతున్నారు. అది మన చేతిలో లేనిది అన్నగారు. ఎందుకంటే ఎవరన్నా మీరు కాల్ చేసి అడగండి, ఇదే మాటే చెప్తున్నారు వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే ఈ నెల ఆఖరి వరకు, అంటే ఇప్పుడు సెప్టెంబర్ ఆఖరి వరకు చూస్తారు చాలామంది వ్యాపారస్తులు. ఇప్పుడు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట, ప్లాంటేషన్ ఎంత జరుగుతుంది అనేది అర్థమవుతుంది. అంటే ఈ ఏడాది ఎంత వేస్తారు అంటే గత ఏడాది మనం చూసుకున్నట్లయితే మూడున్నర లక్ష హెక్టార్లు సాగు చేయడం జరిగింది రైతన్నలు. ఈ సంవత్సరం వచ్చేసి ఇంకా సాగులో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది నార్లు చనిపోయినాయి. నార్లు చనిపోయింటే మళ్ళీ నాట్లు వేసుకుంటారు. ఈ నాట్లు వేసుకున్న రైతులది మళ్ళీ వర్షాలు పట్టుకుంటే ఎంత మిగులుతుంది, లేకుంటే ఇప్పుడు ఉన్నదే కాపాడుకోగలుగుతారా, అయిన తర్వాత ఎంతవరకు ప్లాంటేషన్ చేస్తారు. అంటే సెప్టెంబర్ నెల ఎలా ఉంటుందంటే మిర్చి ధరలు పెరిగితే గిన చాలామంది మళ్ళీ ఉన్న చేళ్ళు పాసేసి మళ్ళీ పెట్టుకునే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే రైతన్నకు ఒక మైండ్ సెట్లో ఉన్నారనమాట. యాభై వేలు పలుకుతుందేమో, గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ రేట్స్ లేవు కదా, ఇప్పుడు డెబ్బై వేలకు డెబ్బై వేలు పలుకుతుందేమో, లక్ష పలుకుతుందేమో అని చాలామంది అవగాహనలో ఉన్నారనమాట. ఈ క్యూరియాసిటీ నుంచి మనం బయటికి ఎలా రావాలి, ఎందుకంటే ఈ మెథడ్స్ నుంచి మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఎప్పుడన్నా కానీ జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపల అమ్ముకున్న రైతులు బాగున్నారు. మార్చి పైచిలుకు నుంచి అమ్ముకున్న రైతులు ఎప్పుడన్నా కానీ దెబ్బతిన్నారు. ఒక రెండు వేల ఇరవై రెండు సంబంధించిన ఆ ఇయర్ తప్ప. ఎందుకంటే అప్పుడు ఎక్స్పోనస్, బ్రోలోఫిండల్ టెక్నికల్, గ్రాసియా టెక్నికల్, సినిమా టెక్నికల్ అంటే ఫ్లుక్సామెటమైడ్ ఈ టెక్నికల్ వచ్చిన తర్వాత కాస్త మార్పు వచ్చింది. ఆ ఏడు మందులు దొరకలేవు, చాలామంది ఆఫ్లైన్లో కొన్నారు, ఆన్లైన్లో కొన్నారు. అయినా తీసుకుని వచ్చి కొట్టుకున్న రైతులు జనవరి నుంచి నల్లిపోయింది. అంటే వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ మనకు ఈ త్రిప్స్ వచ్చినప్పటి నుంచి చాలా రేట్స్ అయితే అప్పుడు గణనీయంగా పెరగడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడే రేట్స్. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జనవరికి ఫిబ్రవరి మార్కు ఫిబ్రవరి వరకు ఉందన్నమాట మా రేట్స్. అయిన తర్వాత నుంచి తగ్గింది గ్రాఫ్. ఎందుకంటే అక్కడ నుంచి స్టాక్లు అనేవి ఎక్కువగా అయిపోయినాయి అనమాట. చాలామంది ఏం చేసినారంటే గుత్తకిచ్చిన రైతులు కూడా మళ్ళీ వాళ్ళే సొంతంగా సాగు చేసుకొని పంట పండించడం జరిగింది. పంట పండిస్తేనే కాదు మళ్ళీ పంటను కూడా అమ్ముకోలేకపోయినారన్నమాట. గత రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్న వాస్తవం అయితే ఇదనమాట. ఇప్పుడు కూడా ఎంతవరకు పెరగవచ్చని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ఈ నెలాఖరి అంటే రేపు నెల ఒకటో తారీఖు అనమాట, అంటే సెప్టెంబరు. ఈ సెప్టెంబర్ నుంచి అక్టోబరు పది పదహైదు వరకు చూస్తారు ఎవరన్నా కానీ, రైతులు కానీ లేకుంటే వ్యాపారస్తులు కానీ వాళ్ళ కొన్న సరుకులు కూడా అమ్ముకునే అవకాశం చేసుకుంటారు. అంతేగాని మళ్ళీ కొత్త వాటి జోలికైతే పోరు. ఎందుకంటే కొత్త వాళ్ళు కొత్త వాటికంటే కన్నా మనం బాగా ఆలోచన చేసుకోండి. అంటే వచ్చే పంట చూసుకొని మనం కొనుగోలు చేస్తారనమాట. అప్పుడు ఏమైందంటే గుజరాత్, మధ్యప్రదేశ్ సరుకు కొన్ని చాలామంది వ్యాపారస్తులు కూడా దెబ్బతిన్నారు. అయిన తర్వాత ఆ రేట్లు కన్సిడర్ చేసుకొని చాలామంది ఎక్కువ రేటు వస్తుందేమో అని చాలామంది రైతులు కూడా ఏసీలో పెట్టారు. చాలామంది రైతులు కూడా కొన్నారు కూడా. ఎందుకంటే రేటు పెరుగుతుందేమో, పదో పాతికి వస్తుందిలే, మనం చేసేదేం లేదు కదా, ఉన్న డబ్బును అక్కడ వెచ్చించి చాలామంది వ్యాపారాలు కూడా చేశారు. నాకు డైలీ కాల్స్ కూడా అటెండ్ చేస్తుంటాను, చాలామందికి అర్థమవుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడు కొద్దిమంది రైతులు ఏం చేస్తున్నారంటే, ఒక ఊర్లో ఒక రైతు పంట పండించిన తర్వాత తన మిగులుబాటు చూసుకొని ఏసీలలో పెట్టుకొని ఒక రెండు వేలు మూడు వేలు కింటాను కాసిచ్చి అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. అప్పుడు ఇంతకుముందు మూడు నాలుగు సంవత్సరాల కింద. ఇప్పుడేమైందంటే ప్రతి ఒక్క రైతన్న అంటే అప్పున్నా కూడా ఈయన తీసుకోపోయి ఏసీలో పెడతాడు. ఏసీలో పెట్టిన తర్వాత కింద అప్పులు కట్టుకోలేని స్థితికి వచ్చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, పంటను అమ్ముకోక ఇక్కడ అప్పులు చేసి మళ్ళీ చాలామంది కొట్టువాళ్ళకు కట్టలేక అంటే మందులు తెచ్చుకుంటారు క్రెడిట్కు, లేకుంటే ఉన్న అప్పులు కానీ ఇవన్నీ చాలామంది ఆలోచన చేయరు అనమాట. అవి ఆలోచన లేకుండా పోయి ఏసీలలో పెట్టుకుంటారు. ఏసీలో పెట్టిన తర్వాత మూడు నెలలు నాలుగు నెలలు బయటకు తీసేకుండదు. ఒక లేక రేట్ వచ్చినా కూడా మీరు అమ్మలేరు. ఎందుకంటే ఇంకా పెరుగుతుందేమో, పెరిగే కొద్దీ అమ్మాలని చూసుకోవాలి కానీ ఇంకా పెరుగుతుందేమో ఇంకా పెరుగుతుందేమో అని చాలామంది అయితే అడుగుతున్నారు ఫోన్ చేసి. దానికి నేనేం చెప్తున్నానంటే మీకు బాగా ఆలోచన చేసుకోండి. మీ పరిస్థితిని బట్టి ఇప్పుడున్న స్టాకులు కూడా అమ్మేసుకునేదే మేలు. ఎందుకంటే ఈరోజు రేటు నింది మర్నాడు ఉంటుందని గ్యారెంటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు స్టడీగానే ఉంది, తగ్గిందనుకోండి ఇప్పుడు మేమేం చెప్తాము, లేదంటాం లేదు. ఇప్పుడు మాకు తెలిసిన మేర, నాకు నా పరిధి మేర నేను అన్ని సర్కిల్లో ఆలోచన చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని నేనేం కొనను, పైన దేశాలేం నాతో కొనవు. బాగా ఆలోచన చేసుకోండి. ఒక రైతన్న కాల్ చేశాడు, అన్న మీరు చెప్పండి ఎక్స్పోర్టర్లకి కొనమని అని. నేనెవరండి, పిఎం నరేంద్ర మోడీ చెప్పినా వినే స్థాయిలో లేరు. ఇప్పుడు చైనా కొట్టేసేసి మనకు తేజ ఒకటే పోతే చాలదండి. అంటే మనకు చిన్న సీడ్ రకాల నుంచి పెద్ద సీడ్ రకాల వరకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు బ్యాడ్గి, హుబ్లీ మార్కెటు, ఈ ఏపీఎంసీ మార్కెట్స్ అని ఉంటాయన్నమాట కర్ణాటకలో. బళ్ళారి ఇలా ఏపీఎంసీ అని ఉంటుందన్నమాట కర్ణాటక మార్కెట్. ఇక్కడ మాకు దగ్గరనే అనమాట, ఒక ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ పరిధి లోపలే ఉన్నాము. ఇక్కడికి వచ్చేపాటికి రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకోలేకపోతున్నారు. దాని గురించి ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన మనకున్న ప్రయారిటీ ఏముందంటే గిన మనము ఎప్పుడు సరుకులు అప్పుడు అమ్ముకున్నట్లయితే మనం బిగి సర్దుబాటు కాగలం అనమాట. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని చర్చనీయాంశంగా కూడా తీసుకున్నాయి. అప్పుడు సీఎం చంద్రబాబు గారు, లేకుంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారు కానీ, అంటే రేవంత్ రెడ్డి గారు, ఇట్లా చాలామంది రియాక్షన్ అయినారు, లేదంటాం లేదు ఈ మార్కెట్ రేట్స్ పైన. వీళ్ళనే ఎందుకు చెప్తున్నా అంటే ఈ వీడియోలో కూడా వీళ్ళ వరకు వెళ్ళినా కూడా ఎకరానికి ఇంతవరకు అయింది ఐదు వందలు కూడా సాయం కాలేదు. మీ పంటను మీరే అమ్ముకోవాలా, మీ పంట పండించిన పంటను అమ్ముకోవాలా. అమ్ముకుంటేనే మీకు రేట్స్ వస్తాయి. ప్రతి ఏడాది అమ్ముకోవాలా. స్టాకులు స్టాకులు అట్లే పెట్టుకున్నట్లయితే పేరుకుపోతాయి. అది అప్పులు తిప్పలయ్యి మీకే చాలా ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే చాలామంది స్టాకిస్టులు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇంకా పెరుగుతుంది ఇంకా పెరుగుతుంది అంటే వెనకల నుంచి వడ్డీ లెక్కేసుకోండి, అప్పుడు లెక్కేస్తుంది. ఎందుకంటే మనకు నెలకు వచ్చేసి రెండు రూపాయలు కిరాయి లెక్కేసినా లక్షకు వచ్చేసి రెండు వేలు అవుతుంది అనమాట. మనకు అట్లా లెక్కేస్తే పది లక్షలు ఉన్న పది లక్షలు డబ్బులు వస్తాయనుకోండి, దానికి ఇరవై వేలు కిరాయి అవుతుంది నెలకి. అట్లా ఆరు నెలలు ఉంటే గిన, ఐదు నెలలు ఉంటే గిన లక్ష కిరాయి అవుతుంది అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. వడ్డీతో మీరు కట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. బాగా ఆలోచన చేసుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కూడా రేట్లు మీ మనసుకు ఆ రోజు గుండెల్లో రాయేసుకోండి. ఇంత పెరిగిందిలే, నాకు ఎంత పెరిగినా అవసరం లేదు, నేను అప్పు కట్టుకుంటాను అనుకుంటే అమ్మేసుకోండి. అంతేగాని వాళ్ళు ఇంత కమ్ముకున్నారు, వీళ్ళు ఇంత కమ్ముకున్నారు, వాడు ఇంత అమ్ముకున్నాడని ఇట్లా పెట్టుకోదండి మనసులోకినా. ఫస్ట్ మెయిన్ వచ్చేసి మనం అమ్ముకున్నాము, మనం తిన్నాము, అంతే అన్నమాట. ఇప్పుడు నీ నోటి నిండా నువ్వు నాలుగేళ్ళు వెళ్తున్నావంటే నువ్వు చేస్తున్న కష్టానికే, అంతేగాని పక్కన వాళ్ళు వచ్చి అన్నం తినిపిస్తే నీకు కడుపు నిండదు. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నాను కూడా రైతులకైతే అర్థమవుతుంది అనుకున్నా. ఎందుకంటే చాలామంది ఇట్లనే పెట్టుకొని చాలామంది నేను బాగా వీడియోలు చూసుకొని నేను మూడు సంవత్సరాల నుంచి గత మూడు సంవత్సరాల నుంచి ఈ మిర్చి వీడియోలు అయితే చేస్తున్నా. నేనైతే పదహారేళ్ళు మిరప సాగులో ఉన్నా, ఎప్పుడు ఇలా ఏసీల వైపు అయితే మళ్ళలేదు. నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఏసీలో పెట్టాను. ఏడైతే ఫస్ట్లోనే ఇరవై వేలకైతే అమ్మేశాను. ఎందుకంటే మనకు కూడా ఇది గిట్టుబాటు కావడం లేదు. ఎందుకంటే మిర్చి చాలామంది ఎవరు వినరు. ఇప్పుడు రేట్లు పెరిగినాయంటే కుప్పలు కుప్పలు తీసుకురావడం, లేకుంటే నర్సరీలకు వెళ్ళడం, లేకుంటే ఎక్కడ చిక్కితే అక్కడ విత్తనాలు తీసుకొని వచ్చి మళ్ళీ విత్తుకోవడం, మళ్ళీ నష్టపోవడం. ఇదే అంటే పంట పండించేది మళ్ళీ ఏసీలలో పెట్టేది, మళ్ళీ వాళ్ళని సాకినట్లు ఉంటుంది అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. రైతులకైతే ఇది ఏది చెప్పినా అర్థం కావడం లేదు. వాళ్ళు ఎవరు యూట్యూబ్లో పెట్టారు, వీళ్ళు ఎవరు యూట్యూబ్లో పెట్టారు అనేది కాదు. మీరు ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడు చెప్తున్నారు అనేది అది గమనించి మీరు subscribe చేసుకొని చూసుకోండి. నేను చెప్తున్నాను అనేది కాదు, నేను ఈ ఏడు మిర్చినే వేయాల. ఎందుకంటే ఇలా ఎవ ఎవరికెవరు యమునా తీరే ఉన్నారనమాట. ఎందుకంటే అమ్మడం ఆశ పుట్టించి మళ్ళీ మనం ఏసీలలో పెట్టడం, ఇలా నష్టపోతున్నాం అనమాట. ఇది బాగా ఆలోచన చేసుకోండి. అట్లనే పెట్టుకున్నారంటే అట్లనే అయిపోతాయి. మేము కూడా ఇప్పుడు అక్టోబర్ ఈ సెప్టెంబరు అక్టోబర్ పెరిగిందనుకోండి, మీరు అమ్ముతారా? అమ్ముకోలేరు, అమ్మురు. ఎందుకంటే మళ్ళీ వచ్చే పంట రెండు కలిపి అమ్ముదామని పెట్టుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, పాత వాటికి గిట్టుబాటు ధర ఉండకపోవచ్చు అనమాట. కొత్త వాటికి వస్తుంది, లేదంటాం లేదు. అది కూడా ఫిబ్రవరి ఆఖరి లోపలే వస్తుంది అనమాట. అది మీరు బాగా గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన వీడియోలు చాలామంది మొన్న కూడా అడిగారు. అంటే అప్పటి వరకు ఏం చేయలేమండి, జనవరిలో తెలుస్తుంది అనమాట మనకు ఎంత ఈ పర్సంటేజ్లో మనకు మార్కెట్కు స్టాకులు వస్తాయనేది చూడాలన్నమాట. ఎందుకంటే ఈసారి కూడా డిసెంబర్ ఆఖరి నుంచి కూడా రావచ్చు. ఎందుకంటే సీడు చాలామంది ముందు పెట్టుకున్న రైతులు కూడా ఉన్నారు. అంటే రైతులు అంటే ఒకటే రీజన్లో ఉండరనమాట, ఒక్కోరు ఒక్కో తెలివితో పెట్టుకుంటారనమాట పంటలు అనేవి. వాది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే చాలామంది ముందు అమ్ముకున్న రైతులు బాగున్నారు, అలాగే ఏసీలలో పెట్టుకున్న రైతులు చాలామంది నష్టపోతున్నారు. ఇప్పుడు ఉన్నోళ్ళ కంటే లేనోళ్ళే చాలామంది మనము తీసుకొని పోయి బడాయికి దాంట్లో పెట్టి అమ్ముకోకుండా ఉన్నామన్నమాట. ఎప్పుడైనా కానీ అది బాగా ఆలోచన చేసుకోండి. ఇది ఎంతకు చెప్తున్నాను కూడా మీకు అర్థమవుతుంది అనుకున్నా. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఇక నేనేమి చేయలేను, ప్రస్తుతం ఉన్న పరిస్థితి గురించి వివరించాను. ఏసీలలో ఇది నడుస్తుందన్నమాట. ఏసీల గురించి మెయిన్గా ఏసీలలో ఎందుకు పెట్టాలంటే దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను మీకు.